బాగోదు. ఏంటి బాగోదు?
ప్రతి ఒక్కరు మాట్లాడితే ప్రతి ఒక్కరు లూజ్గా మాట్లాడకూడదు సార్.
లూజ్ గా మాట్లాడకపోతే ఏం చేస్తారండి? ఇంటి మీద కొట్టడానికి వెళ్తే ఏం మాట్లాడతారండి? ఇంటి మీద కొట్టడానికి వెళ్తే ఏం చేస్తారండి?
గొడవ ఎందుకు?
ఇంటి మీద కొట్టడానికి వెళ్తే ఏం చేస్తారండి?
గొడవలు పడొద్దు.
మీరు గొడవలు పడొద్దు మీరు. మీరు గొడవలు పడొద్దు మీరు. మీరు పడొద్దు మీరు.
మమ్మల్ని చంపుతారు.
భాష ఏంటి?
మర్చిపోయారు సార్.
బాగోదు. ఏంటి బాగోదు?
ప్రతి ఒక్కరు మాట్లాడితే ప్రతి ఒక్కరు లూజ్గా మాట్లాడకూడదు సార్.
లూజ్ గా మాట్లాడకపోతే ఏం చేస్తారండి? ఇంటి మీద కొట్టడానికి వెళ్తే ఏం మాట్లాడతారండి? ఇంటి మీద కొట్టడానికి వెళ్తే ఏం చేస్తారండి?
గొడవ ఎందుకు?
ఇంటి మీద కొట్టడానికి వెళ్తే ఏం చేస్తారండి?
గొడవలు పడొద్దు.
మీరు గొడవలు పడొద్దు మీరు. మీరు గొడవలు పడొద్దు మీరు. మీరు పడొద్దు మీరు.
మమ్మల్ని చంపుతారు.
భాష ఏంటి?